రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మండల కాంగ్రెస్ కార్యాలయంలో పత్రిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కొండూరు గాంధీ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రతి ఒక్కరికి అందే విధంగా పూర్తి చేస్తామన్నారు. మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా 200 యూనిట్ విద్యుత్ ఛార్జీలు, 2 లక్షల రుణమాఫీని వచ్చే ఆగస్టు 15న ప్రవేశపెడుతున్నట్లు కొండూరు గాంధీ అన్నారు. గత తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం 2011-12లో రైతు రుణమాఫీ ప్రకటించి ఇప్పటి వరకు చేయలేదని వారు అన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 1 కోటి 75 లక్షల రూపాయలను రైతులకు రుణమాఫీగా చేశామని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు హమీద్, పట్టణ అధ్యక్షులు రాజు, ముదిరాజ్ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమన్లు, మల్యాల రాజువీర్, ఎర్ర నర్సయ్య, అక్బరుద్దీన్, నుస్రత్, జంగం రాజు, ఎడబోయిన ప్రభాకర్, బాలయ్య, రాజనరసింహారెడ్డి, లక్ష్మయ్య, రాజిరెడ్డి, భూమరాజ్యం, రాజారాంరెడ్డి, సురేష్, భాస్కర్ నాయక్, బీసీ మండల అధ్యక్షులు రాజు, వివిధ గ్రామాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి మంచి పనులను ప్రతిపక్ష పార్టీలు మొన్నటి వరకు మరి 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు మరి ఈ అపోజిషన్లో ఉండాలంటే వారికి మింగుడు పడకుండా మరి లేనిపోని అసత్యాలను మరి ప్రచారం చేస్తున్నారు. 100కి 100 రూపాయలు మేము చెప్తున్నాము, 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చామో తప్పక చేస్తాము. సరే 100 కాదు, 120 కాదు, 150 రోజులు కావచ్చు. మీకు తెలుసు, మొన్నటికి మొన్న ప్రతి సభలో మరి మా ముఖ్యమంత్రి చెప్తున్నారు, 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15 తారీఖు నాడు చేస్తానని ఒక ప్రమాణపూర్వకంగా ప్రతి మీటింగ్లో ఘంటాపథంగా చెప్తుంది. దానికి ఇంకా సందేహంగా ఒక్కటి చెప్తాను మీకు. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ 9వ తారీఖు డిసెంబర్లోనే మరి రుణమాఫీ చేస్తా అన్నారు, ఇంకా కాలేదు అని. ఒక్కసారి 2018కి ఒక్కసారి వీళ్ళు కూడా వాళ్ళు ఏం చేశారో ఏం చెప్పారో ఒకటి చూద్దాం. 2018లో 11 డిసెంబర్ నాడు కేసీఆర్ కూడా 1,00,000 రుణమాఫీ చేస్తా అన్నారు. 11, 12, 2018లో మరి ఆయన కూడా రుణమాఫీ చేస్తాను, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను. సరే 4 విడతలు చేస్తాను. దాన్ని మరి ఏ విధంగా తీసుకుపోయిండు ముందుకి, ఏ విధంగా చేస్తుండంటే మరి మార్చిలో ఒక జీవో వచ్చింది. మార్చి అంటే మనం ఏమనుకుంటాము, 18 డిసెంబర్లో అంటే 19 మార్చిలో ఏమన్నా మరి ఆ ప్రక్రియ మరి ఈ రుణమాఫీ గురించి ముందుకు పోయిందని అనుకుంటాం. కానీ 2020 మార్చి 17 నాడు ఒక జీవో ఇచ్చారు, 148 జీవోగా నెంబర్.
ఆ రోజు కొన్ని విధి విధానాలు చేస్తూ 25,000 రూపాయలు రుణమాఫీ ఇప్పటి నుంచి మొదలు ప్రక్రియ పెడతా అంటే దాదాపు 15 నెలల తర్వాత అప్పటికే వాళ్ళు మరి నిద్రావస్థ నుంచి లేచి ఒక జీవో విడుదల చేసి 15 నెలల తర్వాత చేస్తామన్నారు. కానీ ఇప్పటికి కూడా కొంతమంది దాదాపు 17 లక్షల మంది రైతులకు ఆ 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ కాలేదు. మరి అట్లాంటి వ్యక్తులు ఆ పార్టీకి నిజంగా హక్కు ఉందా రుణమాఫీ గురించి? మరి మేము రుణమాఫీ చేస్తాన్నాం, 2 లక్షలు రుణమాఫీ కూడా ఒకేసారి చేస్తామన్నాం. దానికి మరి మన ముఖ్యమంత్రి గారు మరి అంత గట్టిగా మరి భరోసా ఇచ్చుకుంటూ ప్రమాణపూర్వకంగా చెప్తుంటే ఇంకా నమ్మకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నాను. ఇక రెండవది బోనస్ గురించి. బోనస్ గురించి ఇంకా రాకపోయే బోనస్ అనేది మీరైతే ఎప్పుడైనా ఇచ్చారా? ఇవ్వలేదు. ఒక్కసారి మనం పాత విషయాలు చూసుకుంటే 2 ఏళ్ల కింద మనం చూసుకుంటే సన్నవరి వేయమన్నారు కేసీఆర్ గారు, సన్నవరి పండించండి కానీ మనం ఎందుకంటే మనం తినేది అదే బియ్యం అని అన్నారు. అయితే దానికి అప్పటి నుంచి రైతాంగ సమాఖ్యల నుండి మేధావుల నుండి సన్నవరి అనేది తక్కువ పండుతుంది, రైతులకు మరి దాంట్లో నష్టపోతారు కాబట్టి మీరు ఎంతో అంతో కొద్దిగా మరి ఈ బోనస్ లాంటిది 200 రూపాయలు ప్రకటించమన్నారు. ఆయన కూడా ప్రకటిస్తా అన్నారు 200 అని. ఆ 200 పత్తా లేదు ఇప్పటి వరకు. మరి ఇంకా బోనస్ గురించి వాళ్ళు మాట్లాడే అవసరం ఉంది. ఇప్పుడు బోనస్ గురించి ఈ వర్షాకాలం పంటకు ఇస్తామని చాలా క్లారిటీగా చెప్తున్నారు. దీనికోసం బోనస్ ఇవ్వాలంటే వివిధ రాష్ట్రాల నుంచి స్టడీ చేసినట్టుంటే కొన్ని ఎకరాల మీద, అంటే ఎకరాలంటే పంట విస్తీర్ణం మీద కొంతమంది చేస్తున్నారు, పంట క్వింటాల మీద కొన్ని ఇస్తున్నారు. అయితే ఆ క్వింటాలు కూడా మరి వేరే రాష్ట్రాలు ఏదైనా ఇప్పుడు బీజేపీ పాలించిన రాష్ట్రాలు చూస్తే మొన్నటి వరకు 15 క్వింటాలకే, నువ్వు 30 క్వింటాలు అన్నా యావరేజ్ అక్కడ పండేది దాన్ని 15 క్వింటాలకే ఇస్తున్నారు. అయితే దీనికన్నా మన దగ్గర ఏమవుతుందంటే
బ్యాంక్
ఈ
అన్నది ఈయన.
మనం స్టార్ట్ చేసే వరకు, మనం ఏదైతే కొనులు మొదలుపెట్టే వరకే రైతులకు కొంతమంది మరి మరి పైనుంచి వర్షం పడుతుందనో, ఇది నేను కాపాడుకునే ఎట్లను, ఈ జల్లెడ పట్టుడు ఎట్లా, ఈ నీ తేమ తీసుకొచ్చుడు ఎట్లా అని కొద్దిగా రైస్ మిల్లర్లకు అమ్మడం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా ఇవన్నిటిని సరిదిద్ది ప్రతి గింజను మరి ప్రభుత్వమే కొనేటట్టు మరి ఒక కార్యక్రమాన్ని తీసుకుపోవాలని చూస్తూ, అదేవిధంగా మరి క్వింటాల్గా లేకుంటే హెక్టార్కు మరి 20,000 రూపాయల అనే దాని గురించి చర్చిస్తూ ఇప్పటికే మన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మేధావులతో కమిటీ వేసి చర్చిస్తున్నారు. దాన్ని బోనస్ అనేది 100కి 100% ఇంకా 500 కాదు, ఇంకెక్కువ కూడా రావచ్చు. అట్లా దాని గురించి కూడా మనం దాని గురించి ముందుకు పోతున్నాం. కౌలు రైతుల గురించి అయితే మనకు టెనెన్సీ యాక్ట్ అనేది 1952లో హైదరాబాదు రాష్ట్రం ఏర్పడ్డప్పుడు అప్పుడు టెనెన్సీ యాక్ట్ ప్రకారంగా అప్పటి వరకు ఉన్నటువంటి వారికి వాళ్ళకే పట్టాలు తీయడం జరిగింది. కాబట్టి కౌలు రైతులు అనేటి వాళ్ళు చాలా తక్కువ మంది పాలు చేస్తారు, లేకుంటే ఈ రైతు కూడా కొద్దిగా పెట్టుబడి పెడతాడు, వాళ్ళు పెడతారు. కాబట్టి వాళ్ళు కౌలు రైతులను ఎలా చేయాలనే దానికన్నా ఏదైతే మేము అనుకుంటున్నామో, ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి మరి కార్మికులు మరి ఎవరైతే ఉన్నారో, కర్షకులు అన్నాం, కర్షకులు ఎవరైతే ఉన్నారో భూమి లేని వాళ్ళు, వాళ్లకు 12,000 రూపాయలు అనేది ఖచ్చితంగా అందరికీ 12,000 రూపాయలు ఇద్దామనుకుంటున్నాం. దాన్ని కూడా మరి ఈ కౌలు రైతులది ఏదైనా ఇబ్బంది అలాంటివి జరిగినట్టుంటే ఇంకా పెంచాలనే దృష్టితోనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చినప్పుడు రాగానే తాళాలు తీసుకొని లోపలికి పోతే ఖజానా ఖాళీ అయిందని మీకు అందరికీ తెలుసు. అక్కడ ఏం లేదు, 4,000 కోట్లు బకాయి ఉంది. రేపు ఇవ్వాలని 40,000 కోట్లు ఇప్పటికి ఇచ్చినట్టు బిల్లు పనిచేసిన సర్పంచులు ఇవి రోడ్లు ఇంకా ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉంది. అవన్నీ ప్రభుత్వం పోయినా గత ప్రభుత్వం చేసిన తప్పులనైనా మరి మనం తప్పక బిల్లు వాళ్ళు పనిచేసిన వాళ్ళు తప్పు కాదు కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. ఇదే కాకుండా 7 లక్షల రూపాయల రుణాన్ని కూడా మనం నెత్తి మీద పెట్టారు. మరి దానికి మొన్ననే మనం దాదాపు 26,000 ఇంట్రెస్ట్ కూడా కట్టినట్టు మన భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు అందరూ. ఇవన్నీ చూసిన తర్వాత మరి ఇంకా వాళ్ళు చెప్పింది ప్రజలు మేధావులు మరి మరి నమ్ముతారని నేను అనుకోను. రాజనరసింహారెడ్డి గారు రండి. ఇక మహాలక్ష్మి స్కీము పోదాం. మహాలక్ష్మి స్కీమ్లో 3 విభాగాలు ఉన్నాయి. మొదటి విభాగం అయితే 48 గంటలనే మనం ఉచిత బస్సు సౌకర్యాన్ని అందరి మహిళలకు ఇచ్చడం జరిగింది. ఇప్పటి వరకు 40 కోట్లు దాటిపోయింది ప్రయాణికులు. 40 కోట్ల మంది ఇప్పటికే మరి దానిలో ప్రయాణించడం జరిగింది. మనం 2500 కొత్త బస్సులు కూడా తీసుకున్నాం. అందరూ ఏమన్నారు, ఆర్టీసీ మునిగిపోతుంది, ఇంకెట్లా దివాళా తీస్తుందని. కాదు, ఆర్టీసీ మరి లాభాలకు మరి ఆ దారిలో ఉంది. కొద్ది రోజుల్లో ఇంకా దాదాపు ఈ 2500కి ఇంకో 7500, 10,000 కొత్త నూతన బస్సులు పెట్టి ఎవరికి అసౌకర్యం లేకుండా దానిలో అయ్యో సీటు దొరకలేదనకుండా అట్లాంటి కార్యక్రమాలను కూడా ఇది ఉచిత బస్సు కార్యక్రమం చేస్తుంది. దీనిలో కొద్దిగా మరి ఆటో మరి సోదరులకు కొద్దిగా నష్టం జరిగింది నిజమే. అది రోడ్ సైడ్ ఉన్నటువంటి మరి గ్రామాలకు ఉంది కాబట్టి దానికి ఇప్పటికే వారికి ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మరి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు చర్చిస్తున్నారు. దాని గురించి వాళ్ళకు కూడా మరి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక పాలసీని తీసుకొచ్చి వారికి కూడా న్యాయం చేసేటువంటి కార్యక్రమం తీసుకుపోతున్నారు. ఇక రెండవది మీకు అందరికీ తెలుసు, 500 రూపాయలకే సిలిండర్ అనేది అది స్టార్ట్ అయిపోయింది. మరి ఈ 500 సిలిండర్ అంటే సరే నెలకు 12 కాకుండా ఒక 10 సిలిండర్లైనా వాడుకున్నట్టయితే మరి 700 రూపాయలు చొప్పున 10 అంటే దాదాపు 7-8 వేల రూపాయలు మరి ప్రతి గృహిణికి మరి మిగులుతున్నాయా లేవా? కరెంట్ ఉంది గృహజ్యోతిలో 200 యూనిట్లు, 200 యూనిట్లు 1000 రూపాయలు, కొన్ని 100, 150 అయినా కానీ 700-800 రూపాయలు ప్రతి నెలకు మరి మనకు ఇంటికి మిగులుతున్నాయి. అంటే దాదాపు 10,000 రూపాయలు సంవత్సరానికి మిగులుతున్నాయి. మరి ఇవన్నీ సంక్షేమ కార్యక్రమం కావా? ఇక దానిలో ఏముంది, మీరు హామీలు ఇచ్చారు, ఏం జరగలేదని. ఇంకోటి నిన్న ఈరోజే ఒకటి సాక్షి పేపర్ చూశాను, దానిలో నిరుద్యోగులకు 4,000 రూపాయలు, 4,000 రూపాయలు నిజమే, కానీ నిరుద్యోగులకు 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాము. ఇప్పటికే 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. 20 తారీఖు నాడు టెట్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాము. మరి విద్యా సంస్థ వరకు మరి ఉద్యోగం మరి ఏవైతే మరి ఉపాధ్యాయులను ఎలా నియమించాలో ఆ కార్యక్రమం చేసుకుంటూ మరి ఈ 6 నెలల్లో మొత్తం ఏవైతే అన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మనకు ఈ 2 లక్షల ఉద్యోగాల భర్తీ కోసం మరి ముందుకు పోతున్నాము. ఈ 2 లక్షల ఉద్యోగాలే కాక ప్రైవేటు రంగంలో ఏవైతే ఏ విధంగా మరి ఇంకా మరి నిరుద్యోగ యువతకు ఉన్నారు కాబట్టి 30-35 లక్షల మంది, 40 లక్షల మంది ఉన్నారు కాబట్టి వారందరికీ ఏ విధంగా చేయాలి అంటే మరి పెద్ద మొన్ననే మీరు దావోస్ పోయారు, దాదాపు 40,000 కోట్ల మరి మన ఇండస్ట్రీస్ కోసం మనకి ఆల్రెడీ మనకు వచ్చి జరుగుతుంది. నింపాలి. ఈరోజు కాదు, రేపు ఈ 5 సంవత్సరాల వాళ్ళకు మొత్తం 3 నెలలు 4 నెలలు అయింది. కానీ ఉండేది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ చేసేది ఏం లేదు, బీజేపీ వచ్చినా ఢిల్లీలో ఏం చేసేది ఏం లేదు. ఇక్కడ చేసేది మాత్రం మనమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే హామీలు ఇచ్చిందో మీ ప్రజలందరికీ మరి ఏదైతే ఉందో తూచా తప్పకుండా 100కి 100 పాళ్ళు ప్రతిదాన్ని మరి అమలు చేస్తామని ప్రతిజ్ఞ చేసుకుంటూ మరి ఇక ఈరోజు ఉన్న పరిస్థితుల్లో పార్లమెంట్లో మన వ్యక్తి మనకి ఎట్లయితే ఇక్కడ మనం నిలబెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారు, ఆయనే మంచి విద్యావేత్త, ఇండస్ట్రియల్ చేశాడు. ప్రతి ఊరులో మరి కాంట్రాక్ట్, ఇప్పుడు ఈవెన్ మిషన్ భగీరథ కాంట్రాక్ట్ కూడా 100 కోట్లు కూడా ఆయనే చేసింది. ఇప్పుడు దాన్ని కూడా మిషన్ భగీరథ మనకి ఇంటికి వస్తుందంటే ఆయన కూడా మరి ఉంది దానిలో. అయితే ప్రతిదీ ఒక టెక్నికల్గా చాలా డీప్గా చూస్తాడు. నాయకత్వం అంటే వాళ్ళ ఫాదరు మీకు తెలుసు, జగపతిరావు గారు ఆ రోజు చిన్న డీసీఆర్ ప్రెసిడెంట్గా ఉండి మార్కెట్ ఉండి ఒక 2000 మందికి ఉద్యోగాలు ఇప్పించారు. చాలా చాలా పెద్ద పని. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఇక్కడ ఉంది, మరి ఎంపీ కూడా మనకు తోడైతే, ఇప్పుడే చెప్పాను మనకు ఎమ్మెల్యే లేడు, కనీసం ఒక ఎంపీని మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ఉన్నట్టుంటే మరి అన్నీ మనం ఎక్కడ అప్పుడు మనం చెప్పుకుంటూ మనం ముందుకు పోయి మన అందరికీ మన సమస్యలు తీర్చుకుంటూ ప్రజల సమస్యలు తీర్చుకుంటూ. ఇక స్థానిక సమస్య చూస్తే మొన్ననే గత ప్రభుత్వం ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేసింది లింగన్నపేట నుంచి గంభీరావుపేట. దాన్ని మరి మొదలుపెట్టి దాన్ని పని మొదలు పెట్టకన్నా ముందే ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఎన్నికలు జరిగే వారికి వాళ్ళకి అప్పటికే వర్క్ ఆర్డర్ ఇచ్చేసి ఆ ఉన్న పాతది ఆ పాటిరాజం గారు కట్టినటువంటి ఆ బ్రిడ్జ్ను మొత్తం తీసుకుపోయి అలాగే ఇప్పుడు రేపు మరి ఈ వర్షాకాలంలో అవడం చాలా అంత ఈజీ కాదు.
అయిపోయిందిరా. నేను ఒకటి సాయంత్రం ఉందట సార్ది.
ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ పాపం ఎవరిదంటే బీఆర్ఎస్ ప్రభుత్వంది అని మనం చెప్తున్నాం.
సార్ది మొన్న కేటీఆర్ బకెట్ ఫోన్ చేసిన చేపిస్తాను సార్ది. ఒకవేళ పెట్టిపోతానట, మళ్ళీ 2 రోజుల తర్వాత
ఇక ఇప్పటికే మన అమాత్యులో పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
అయిపోయింది. నీది కూడా రిపోర్ట్ అది టెస్ట్ వచ్చిందట, తీసుకుంటారట. అన్నీ అయిపోయినాక నాకు సంతకం పెడితే
మరి కోడ్ కాగానే మొదలు పెడతాం, కానీ మరి వర్షాల గురించి మొత్తం మీద ఆ బ్రిడ్జ్ అనేది చేసుకుంటాం కాబట్టి ఆ సమస్యని
నేను ఫాలో చేస్తాను, నేను నేను ఫాలో చేస్తాను. నేను పంపి అయిపో ఎప్పుడు చేసినంటే పంపించేస్తాను.
ఇక
సరేనా?
అది మాత్రం బాబు షేప్ దాన్ని చెప్తున్నా.
తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం గ్రామాలకు పోయినా కానీ గ్రామ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ఒక్క ఈ 6 గ్యారెంటీలే కావు, ఇంకా కొన్ని డిక్లరేషన్లు ఇచ్చాం. ఇంకో అలాంటి కార్యక్రమాన్ని కూడా 5 సంవత్సరాల మన సమయం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క వర్గానికి తీసుకొని, ఇంతకుముందే మా నిరుద్యోగుల గురించి మాట మర్చిపోయినట్టు ఇచ్చారు. 4,000 రూపాయలు ఏమయ్యాయని వాడు అడుగుతారు. అరే 2 లక్షల రూపాయలు మనిషికి ఇస్తా అన్నావు కదా, రోజు 3-3 వేల రూపాయలు 5 ఏళ్ళు ఎటుపోయిందా అని మనం అడగాలి. మన బీఆర్ఎస్ 2 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు ప్రతి నిరుద్యోగికి మరి ప్రకటించే 2018 తర్వాత 3-3 వేల రూపాయలు అంటే లెక్క పెట్టుకోండి మరి 5 సంవత్సరాలు 2 లక్షలు.
సరే, మనం ఫస్ట్ ఈ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తూ ప్రైవేట్ రంగంలో ఇస్తూ ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఏమైనా ఉంటే వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటివి చేసుకుంటూ వాళ్ళని కంప్లీట్ చేసుకుంటూ అట్లాంటి అవసరాలు ఏదైనా ఉంటే నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేటందుకు వెనకకు పోదు ఈ పార్టీ. మరి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశారో ఒక్కసారి చూడండి. రైతులకు మరి అప్పుడు రుణమాఫీ అప్పుడు మొత్తం ఆయన ఉన్నప్పుడు దాదాపు 60,000 కోట్లు మొత్తం భారతదేశంలో అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉండింది.
ఏకకాలంలో రుణమాఫీ చేసినామంటే దమ్మున్నోడు వైఎస్ రాజశేఖర
మన దగ్గర దాదాపు 15-16 వేల కోట్లు మన దగ్గర అయింది. అప్పుడు నేను సింగిల్ విండో మరి అధ్యక్షుడిగా ఉండగా ఆ వైద్యనాథన్ కమిటీ వచ్చిన తర్వాత ఉన్నటువంటి చేసి పాత బకాయిలన్నీ తీసేసి ప్రభుత్వము ఆ అప్పులను తీసుకున్నట్లే ఈరోజు మరి ఈ మరి ట్యాక్స్ సింగిల్ విండోలు ఈరోజు మంచిగా మనకు సేవలు అందిస్తున్నాయి. కానీ ఆ రోజు తీసుకున్నటువంటి అప్పుడు చిదంబరం గారు మినిస్టర్ ఉండే వైద్యనాథన్ అని ఆయన కమిటీ ఏదైతే సిఫారసుల ప్రకారం గురించి కాదు, కానీ నేను అప్పటికే ఎవరు కూడా మీరు ఇప్పటికి కట్టకండి, మీరు ఆగండి అని చెప్పాను. అప్పటికి దానివల్ల ఈ గంభీరావుపేట సొసైటీకి 1,75,00,000 రూపాయల రుణమాఫీ అయింది. అదేవిధంగా కొత్తపల్లి సొసైటీకి కూడా అయింది. దాదాపు 3 కోట్ల రూపాయలు రైతులకు అది ఎవరి వల్ల జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే చెప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇంకొకటి స్కీమ్ ఏదైతే ఉందో విద్యార్థులకు దానికి ఒక కార్డు 5 లక్షల గ్యారెంటీ అన్నాం కదా. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి, అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ చేసింది ఎవరు? మరి ఉన్నత చదువులు చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అదే దానిలో భాగంగానే ఇది విద్యా సంవత్సరం రాలే, మన జూన్ నెలలో వస్తుంది కాబట్టి అది కూడా కంప్లీట్ అవుతుంది. ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కూడా ప్రతి మండలాన్ని కూడా ఇప్పటికే స్థల సేకరణ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఒకటి ఉంది పీజీ, దాన్ని మనం అలాంటి దాన్ని ప్రతి మండలాల్లో కూడా మరి అలాంటి స్కూళ్ళు వస్తాయి. కాబట్టి మరి ఎక్కడ మరి హామీలను మరి అమలు చేయలేదు, ఈ 3 నెలలు చేస్తారన్నారు, వాళ్ళు చేసింది ఏందో మరి అందరూ ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పుకుంటూ మరి ఉన్నటువంటి మేము మా కార్యకర్తలమందరం మరి ఈ గంభీరావుపేట మండలంలో కాంగ్రెస్ పార్టీకి ఇదివరకు ఎన్నడూ రానటువంటి మెజార్టీ మరి ఈ ఎన్నికల్లో తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని దానికి ఆ భరోసాను మరి అందరూ మన కార్యకర్తలు నిర్వర్తిస్తారని కోరుకుంటూ మరి కొత్తగా ఉంటాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.